హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. నేను ఈరోజు మీ అందరికీ వేసవిలో వేడిని, నీరసాన్ని తగ్గించి ఇన్స్టెంట్గా ఎనర్జీ వచ్చే డ్రింక్స్ని చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం నేను ఇక్కడ ఒక కప్పు పెరుగు తీసుకున్నాను 2 డ్రింక్స్ కోసం. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో నుంచి ముందుగా అరకప్పు పెరుగుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత దీనిలోకి 3 స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. పంచదార అనేది మీ తీపికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువగా తీపి ఇష్టపడే వాళ్ళైతే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇలా పెరుగు పంచదార వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వాటర్ని వేసుకోవాలి. ఫస్టే వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి, అప్పుడు పెరుగు మెత్తగా బ్లెండ్ అవ్వదు. ముందు కొంచెం వేసుకొని బ్లెండ్ చేసుకొని తర్వాత వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక స్పూన్ వాటర్ వేసిన తర్వాత మిక్సీ జార్కి మూత పెట్టి మిక్సర్ని హైలో పెట్టుకొని బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వాటరీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని హైలో పెట్టి బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మన lassi అనేది తయారైపోయింది. మీకు చిక్కగా కావాలనుకుంటే వాటర్ని కొంచెం తగ్గించి వేసుకోండి, అలాగే పెరుగును కొంచెం ఎక్కువ వేసుకోండి. అదే పలుచగా కావాలనుకుంటే కొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. దీన్ని మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుంటున్నాము. ఎవరికైనా ఒంట్లో బాగా వేడి చేసినప్పుడు వెంటనే తగ్గాలి అంటే ఈ డ్రింక్ ట్రై చేయండి, వెంటనే మీకు రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ డ్రింక్లోకి వెళ్ళిపోదాం. అదే మిక్సర్ జార్లోకి మిగతా అరకప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. అలాగే దీనిలోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కరివేపాకు జీలకర్ర అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వాటర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. పెరుగు బాగా నలిగిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మిక్సర్ని హైలో పెట్టుకొని బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఎంతో క్రీమీగా వచ్చింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక పెద్ద లోటాతో వాటర్ తీసుకొని వేసుకోండి. మిక్సీ జార్ని హైలో పెట్టుకొని బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అయిపోయే ఎనర్జీ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. గ్లాసులో వేసుకొని ఐస్ క్యూబ్స్తో సర్వ్ చేసుకోవడమే. ఈ 2 డ్రింక్స్ కూడా మీకు నీరసంగా అనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ట్రై చేయండి, వెంటనే తగ్గిపోతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డ్రింక్స్ మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.